వ్యక్తిగత పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ అన్నారు స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ నందు విజయవాహి చారిటబుల్ ట్రస్ట్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే కార్యక్రమానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ ఐసీడీఎస్ పీడీ వసంతబాయ్ విజయవాహని చారిటబుల్ వారితో కలిసి పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది సంపూర్ణ ఆరోగ్యం కోసం చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు చేతులు శుభ్రంగా లేకపోతే దానికి క్రిములు బ్యాక్టీరియా వైరస్లు మనం తీసుకునే ఆహారం ద్వారా మన శరీరంలోకి వెళ్లడం జరుగుతుందని తద్వారా తీవ్ర అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు అంగన్వాడీ టీచర్లు ఏఎన్ఎంలు విద్యార్థులకు భోజనానికి ముందు ప్రతిసారి ఎలా చేతులు శుభ్రం చేసుకోవాలో అనే విషయాలపై అవగాహన కల్పించాలని రోజు దినచర్యగా ఉండేలా చూసుకోవాలని తెలిపారు చేతుల శుభ్రత ప్రాముఖ్యత తెలపడం కోసం ప్రతి సంవత్సరం అక్టోబర్ పదిహేనో తేదీన గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డేగా జరుపుకుంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో చేతులు ఎలా శుభ్రం చేసుకోవడంపై డెమో నిర్వహించారు అనంతరం హ్యాండ్ వాషింగ్ డే పోస్టర్లను జిల్లా కలెక్టర్ విడుదల చేశారు

స్టెప్ కరెక్ట్ కదా ఫస్ట్ స్టెప్ సెకండ్ స్టెప్ సెకండ్ స్టెప్ ఏమీ చేతులు చేతి మధ్యలో మధ్యలో వేలు వేసి ఇలా రెండు మనం చేసుకున్నప్పటికీ కూడా స్పేస్ కచ్చితంగా ఉంటుంది ఓకే నేమ్ అంటే నేమ్ అంటే నేమ్ అంటే తెలుసా ఒక జిగురులో లోపల అన్ని తిరువాతే ఉంటాయి తిరుమనా అంటే మీ అందరి ఈ అల్లగానే ఉంటాయి అనుకుంటారు పిల్లలు అట్లా ఏం కాదు అంటే కనపడతాయి కదా చూసిన ఉంటే అనుకుంటాం కాదు చాలా లోపల అంతా కూడా ఎదుర్కొని ఉంటారు మనకు తెలియకుండా ఎక్కువగా ఎక్కువగా కూడా ఏదైతే మనం ఒక డీవార్మింగ్ చేస్తాం చేశారు అందరూ అది మెయిన్ వేళ్ళలోనే గోల్ గోల్లోనే ఉంటుంది వాటి గుడ్లు అన్ని అంటే ఒక ఈ భాషలో మీరు చెప్పాలి పిల్లలకి అన్ని విమిట్ కాలన్నీ కూడా అలా చివరనే కొంత ఎక్స్ట్రామ బోర్డ్ పెట్టklärారు అప్పుడు ఇన్ దట్ కారు చేయండి tare cheyina unde ee part kuda clean out avutundi eppuga maratal untai kada ikkada anni clean out avutayi minimum chesi kachithanga kuda anni ee part ka అదేవిధంగా స్కూల్ తినే ముందు చెప్పి చెప్పినట్టయితే వాళ్ళు దాన్ని అంటే యాక్టివిటీ కింద చేసుకొని చేస్తారు యాక్టివిటీ అన్నమాట సో తినే ముందు కూడా వాళ్ళు తిని అదర్ యాక్టివిటీ చేసిన తర్వాత ఏదైనా గార్డెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ పోయి తినే ముందని కాకుండా ప్రతిసారి కూడా చేయాలి ఈ చిన్న

మొత్తం అంతా చేసుకోవాలి అంతా నీట్ గా చేసుకుంటే కోవిడ్ టైం ఇవన్నీ ప్రమోట్ చేయాలి మంచి ఆ యాక్టివిటీ లాగా పిల్లలందరూ చేపిస్తే చక్కగా అందరూ సంతోషంగా రోజు మూడు వంద సార్లు దీంట్లో పార్టిసిపేట్ చేస్తే చాలా జబ్బులు అన్ని కూడా దూరంగా ఉంటారు అర్థమైంది కదా ఓకే ఎవరు టికెట్ లేదు చేస్తారా లేదా పీడి గారు విజయవాహి చారిటబుల్ ట్రస్ట్ సపోర్టెడ్ బై టాటా ట్రస్ట్ వాళ్ళ కండక్కింది స్టోక్ మా మొబైల్ హ్యాండ్ వాచ్ ఉంటే థ్యాంక్ యూ